హాయ్ అండి, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత, kethireddyvlogs. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. నాటుకోడి పులుసు చాలా బాగుంటదండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఒకసారి చూద్దామండి, రండి. నాటుకోడి అండి ముప్పావు కేజీ ఉంది ఇది. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ ఎల్లిపాయ ముద్ద అండి, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, పసుపు. ఇవి గరం మసాలా ఉంటాయి కదండి, చెక్క లవంగా అవన్నీ, జీలకర్ర అవి అండి. ఇవి పుచ్చ గింజలు, కర్బూజా గింజలు అండ్ జీడిపప్పు, గసగసాలండి. ఇందులో అన్నీ కలిపి ఉన్నాయండి. ఇది అండి కారం అండ్ ఉప్పు అండి. ఆయిల్ వేడైంది. షాజీరా, లవంగా, ఏలక్కాయ, దాల్చిన చెక్క నేను ఇవన్నీ వేస్తున్నా అండి ఇందులో. ఉల్లిపాయ అండి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేస్తున్నా అండి. నాటుకోడి చాలా బాగుంటదండి మనం చేసే విధంగా చేస్తే. పసుపు అండి, నాటుకోడి వేసేస్తున్నా అండి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, కొద్దిగా సాల్ట్ కొంచెమే వేస్తున్నా అండి. ఇప్పుడు మనము ఊర్లలో చిన్నగా ఉన్నప్పుడు ఎవరైనా చుట్టం వచ్చిరంటే నాటుకోడి అప్పుడే తినేవాళ్ళం అండి. గారెలు కూడా పండగ రోజు తింటే మళ్ళీ పండగ రోజు తినేది. ఇప్పుడు మనం ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు చేసుకొని అన్ని తింటున్నామండి. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చాయండి మనకి. నేను ఊరికే జస్ట్ ఇట్లా మూత పెట్టి టూ మినిట్స్ మగ్గిస్తానికి ఇలా పెడుతున్నా అండి, రెండు నిమిషాలు. ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాము. మనకి ఇవన్నీ వేసాం కదండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ అవన్నీ కొంచెం పచ్చి వాసన పోయేదాకా కుక్ చేసేసి కొంచెం ధనియాల పొడి వేద్దామండి, మళ్ళీ తర్వాత కూడా వేద్దాము. కొంచెం ఇప్పుడు కొంచెం గరం మసాలా, మళ్ళీ ఒక వన్ మినిట్ ఇట్లా పెడదామండి. ఓకే అండి, మళ్ళీ మనం ఇందాక అవి చూపించా కదండి, పుచ్చగింజలు, గసగసాలు అండ్ అది అవన్నీ కలిపిన పేస్ట్ ఇది. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఉడికిద్దాం. జీడిపప్పు, పుచ్చగింజలు, గసగసాలు the paste అండి ఇది. అట్లాగే కారం వేసేస్తున్నాను. మీరు రుచికి తగ్గట్టు మీరు ఎంత తింటే అంత వేసేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెడదామండి. కొంచెం మిరియాల పొడి వేస్తున్నాండి, కొద్దిగా. ఓకే అండి, ఇప్పుడు ఈ వాటర్ పోసేసి మనం విజిల్ పెట్టేద్దాం. ఇది చిన్నదే కదండి, లేతదే కదా, ఒక త్రీ విజిల్స్ అయితే సరిపోతుందండి. త్రీ ఫోర్ విజిల్స్ అంతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. ఇందాక కొంచెమే సాల్ట్ వేసాం కదండి, మిగతా సాల్ట్ వేసేద్దాం ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు ఉప్పు కారం అవి సరిపోయా లేదో ఒకసారి చూసుకోండి. ఇంకా కొన్ని వాటర్ పోసేస్తున్నాండి, మనం విజిల్ పెడదాం. కొంచెం కొత్తిమీర వేస్తున్నాండి, మళ్ళీ తర్వాత కొంచెం వేసేద్దాం. తీసాక మళ్ళీ గరం మసాలా అవి వేద్దామండి. ఓకే అండి, ఒక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం. ఓకే అండి, మనకి నాటుకోడి తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకి కాల్షియం ఉంటుందండి, ఎముక గట్టిగా గట్టి పడుతుందండి. తర్వాత ఇప్పుడు మనం ఫామ్ ఇప్పుడు మనం తినే బాయిలర్ చికెన్ అది మొత్తము ఇంజెక్షన్స్ తో ఉండడం వల్ల మనం దాన్ని తినే బదులు ఇది తింటే చాలా మంచిదండి. ఇంకోటి ఏంటంటే ఆ బాయిలర్ చికెన్ తినడం వల్ల అమ్మాయిలు కూడా తొందరగా మెచ్యూర్ అవ్వడం కూడా ఒకటి ఉందండి. దాంతో దానికి ఇంజెక్షన్స్ అవి ఇవ్వడం ద్వారా కూడా.
అది కూడా ఒకటండి. మనకి నాటుకోడిలో చాలా ఉన్నాయి. మనకు ఫస్ట్కి వెళ్ళి కూడా మనం ఇంట్లో కూడా పెంచే వాళ్ళం అండి అందరము. ఎక్కువగా కూడా నాటుకోళ్ళే తినేది మనం చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ బాయిలర్ చికెన్ అనేది ఎక్కువగా వాడుకలోకి వచ్చి బాగా అదే అందరం తినడం, పిల్లలకి బాగా అదే ఇష్టం ఉంటుంది. కానీ మనం బాయిలర్ చికెన్ కాకుండా ఈ నాటుకోడిని పిల్లలకి కూడా అలవాటు చేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను. ఓకే అండి, ఫోర్ విజిల్స్ వచ్చేసాయి. నేను స్టవ్ని బంద్ చేస్తున్నాను అండి. ఇంకా ఒకసారి మూత తీద్దామండి, కొంచెం ఇంకా ఆవిరి ఉన్నట్టుంది. ఓకే అండి, ఓకే అండి, అయిపోయింది మన కర్రీ. మనం తినేయడమే. ఇంకా టేస్ట్ చేద్దామండి ఒకసారి. ముక్క కూడా అసలు మంచిగా మెత్తగా ఉడికిందండి, చాలా బాగుందండి, మంచి టేస్ట్ ఉందండి. మస్తు ఎమ్మి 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 అసలు చాలా బాగుంది. దీంట్లోకి ఇంకా మనకి రాగి సంకటి అదైతే చాలా బాగుండేదండి. టైం లేదు అసలు, చేద్దాం అనుకున్నా నేను అసలు, కానీ ఈరోజు కుదరలేదు. సూపర్ అండి, చాలా బాగుంది. అన్నీ కరెక్ట్ సరిపోయాయండి ఇంగ్రీడియంట్స్ కూడా. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. బాయ్ బాయ్ అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.